Nellore నగరంలోని స్థానిక పొదలకూరు నందుగల స్క్వై మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నిర్వాహకుడు, జిల్లా ప్రధాన కార్యదర్శి వేగూరు ఆదినారాయణ తన శిష్య బృందంతో హైదరాబాద్లోని మెగా ఎంటర్ప్రైజెస్ హైదరాబాద్ వారి సమక్షంలో మార్షల్ ఆర్ట్స్ తదితర అంశాలలో తమ బృందంతో ప్రదర్శన నిర్వహించారు. ఉత్తమ ప్రదర్శన అందుకున్న తన బృందం పదిహేను మందికి ఐకాన్ అవార్డ్స్, వేగూరు ఆదినారాయణకు నంది అవార్డును శిరీష చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి మార్షల్ ఆర్ట్స్ కార్యాలయం నందు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు తమ ప్రతిభ పాటవాలను ప్రదర్శించారు. అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ శిక్షణ ఇచ్చే విధంగా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు అమీర్ జాన్, భాస్కర్, హరినాథ్ రెడ్డి విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా సోదరుల నమస్కారాలు. కరాటే మాస్టర్ ఆదినారాయణ గారు మా ఇరవై ఐదు కళా సంఘాల్లో ఒక సంఘంగా ఉంటూ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా తనకు వచ్చిన సంపాదనలో కొంత బాగా అన్నదానం చేయటం కానీ, మిగతా కళాకారులకు సపోర్ట్ చేయటం కానీ, అలాగే షార్ట్ ఫిలిమ్స్ తీయటం కానీ, సీరియల్స్ తీయటం కానీ, డెమో ఫిలిం తీయటం కానీ, తన విద్యలోనికి వచ్చిన పది మందికి ఉపయోగాల ఉద్దేశంతో మా ఇరవై ఐదు కళా సంఘాలతో తెలియజేస్తూ మా కన్వీనర్సు ఆశర్ల హరిబాబు గారు, డాక్టర్ అమీర్ జాన్ గారు, అన్నాదడి గారు, భాస్కర్ గారు, వీరందరితో సహకారంతో తను పొదలకూరు రోడ్లో డిపో బ్యాక్ సైడు సంజీవ్ గాంధీ నగరు తను ఒక ఇన్స్టిట్యూట్ పెట్టి తను పిల్లలకి ఒక కరాటే నేర్పించాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో తనకు తక్కువ ఫీజుతోటే ఈ ఏరియాలో పిల్లలను నేర్పించడము, అందులో అమ్మాయిలు ఎక్కువ మంది ఉండటం చాలా ఆశ్చర్యకరం.
సైడ్ దిక్కు షేడ్. ఓకే.
మేము nellore బ్రూస్లీ అంటాము ఆదినారాయణ గారిని. నిజంగా అలాగే ఉంటాడు. మన సినిమాలో బ్రూస్లీ చూసుంటాము, సేమ్ అతను షొక్కా అయిపోతే సేమ్ బ్రూస్లీ లాగా ఉంటాడు. ఆ విధంగా అంటే ఈ రోజుల్లో అంత హార్డ్ వర్క్ చేసే మాస్టర్స్ లేరు, అంత షో చేసేవాళ్ళు. కానీ ఆదినారాయణ గారు తన దగ్గరకు వచ్చిన అమ్మాయిలు కానీ, పాపలు కానీ, అబ్బాయిలు కానీ వీళ్ళందరూ కూడా తనకి ఆ కరాటే నేర్పించడము, ఆ కరాటేలో వాళ్ళకి రక్షణగా ఇప్పుడు ఇప్పుడు రాబోయే రోజుల్లో అమ్మాయిలకి ముందు రక్షణ కావాలి. మనమేమి తుపాకులు కత్తులు పెట్టుకోవాలి కాబట్టి ఒక చేతుల్నే ఆయుధాలుగా చేసి రక్షించుకునే శక్తి అనేది ఒక కరాటే. మేము చిన్నప్పుడు కూడా ఇలా కరాటే నేర్చుకున్నాం కాబట్టి ఈరోజు ఇంత ఆరోగ్యంగా ఉన్నది దానికి కరాటే.
మామిడికాయలు ఎవరు మామిడికాయ బయలుపోతాయి.
ఎందుకంటే మనిషిలోని అన్ని అవయవాలు కదిలించి హార్డ్గా తయారు చేసి మన ఇటుకలు కానీ గోడలు కానీ పగలగొట్టే శక్తి వచ్చిందంటే కేవలం కరాటే వల్ల.
పైకి పెట్టిస్తాను, పైకి పెట్టా,
కాబట్టి తల్లిదండ్రులు చదువు కావాలి, కానీ చదువు కంటే కూడా ఆరోగ్యం కావాలి.
కొంచెం దించు.
ఆరోగ్యం కావాలంటే దానికి రక్షణ కావాలి. రక్షణ కావాలంటే కరాటే నేర్చుకోవాలి. కాబట్టి మీకు ఉన్న కొద్ది టైంలోనే తల్లిదండ్రులు తప్పకుండా ఆదినారాయణ లాంటి మాస్టర్ మనకు దొరకడం కష్టం. ఎందుకంటే నిష్కలంగా నేను చాలాసార్లు చూశాను, తను మాతో పాటు దానాలు చేస్తుంటే ఆదినారాయణ నువ్వు ఇబ్బంది పడతావు, నువ్వు అలా అన్నదానాలు చేయటం ఇవన్నీ కరెక్ట్ కాదు, లేదని సార్ నాకు కొంచెం వచ్చిందంటే నేను చేస్తా అని చెప్పి అంటున్నాడు.
శ్రవణ దించు.
అంత మంచి వ్యక్తి దొరకడు. ఒరిజినల్గా అతను కరాటే చేశాడంటే బ్రూస్లీ చూసినట్టే. కాబట్టి తల్లిదండ్రులు మీరు చేస్తున్న కృషిని మీ బిడ్డలకు రక్షణగా ఉండేదానికి కరాటే తప్పకుండా మీరు
ఈరోజు అవార్డ్స్ icon award
తర్వాత మనకి హైదరాబాదులో వీరి ఇన్స్టిట్యూట్ గుర్తించి వీళ్ళు పిలిచి మెగా ఎంటర్ప్రైజెస్ శిరీషారెడ్డి గారు ఒక వాళ్ళ స్టేజీ మీద వీళ్ళు పర్ఫామ్ చేసిన తర్వాత ఐకాన్ అవార్డు పిల్లలకి ఇవ్వటం కానీ, అలాగే నంది అవార్డు మాస్టర్కి ఇవ్వటం కానీ, ఇది నిజంగా మనము చరిత్రలో మర్చిపోలేం.
students.
ఒక హైదరాబాదు వాళ్ళు nellore లో ఇన్స్టిట్యూట్ గుర్తించడము, వారికి ఇవ్వటం, ఐకాన్ అవార్డ్స్ ఇవ్వటం, పిల్లలందరినీ తీసుకెళ్ళటము, ఆ స్టేజ్ మీద చూసి వాళ్ళు ఆశ్చర్యపోయి వాళ్ళకి అవార్డు ఇవ్వటము, మాస్టర్కి వచ్చి నంది అవార్డు యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, కానీ హైదరాబాద్ వాళ్ళు గుర్తించి వాళ్ళకి ఈ నంది అవార్డు ఇవ్వటం, ఐకాన్ అవార్డు ఇవ్వటం, అందులో చిన్నపిల్లలు తీసుకెళ్ళటం, పదిహేను మంది అక్కడ చేయటము, వాళ్ళని అభినందించడం, ఇది విధంగా మనందరికీ ఆదర్శం. మనము సిగ్గుపడాలి, ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం గుర్తించకుండా ఎక్కడ తెలంగాణ ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి ఇవ్వటం అనేది ఇది కొంచెం కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి ఆ పిల్లలకి తిరిగి మళ్ళీ అవార్డ్స్ ఇవ్వాలని, మాస్టర్కి మన ఆంధ్ర తరఫున ఒక నంది అవార్డు ఇవ్వాలని కోరుకుంటూ ఆదినారాయణ కృషిని తప్పకుండా అభినందిస్తూ తల్లిదండ్రులు మీరందరూ కూడా ఆదినారాయణ ప్రోత్సహించాలని.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు వేగూరు ఆదినారాయణ. నేను కరాటే మాస్టర్ అండ్ యోగా. అయితే స్క్వై మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ నెపో factory back side training centre జరుగుతుంది. ఈ స్క్వై మార్షల్ ఆర్ట్స్ డిస్ట్రిక్ట్ సెక్రటరీగా ఉన్నాము. అదేవిధంగా సినిమా స్టంట్ మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఇలా ఉన్నాము. అయితే ఈరోజు ప్రోగ్రాము మన దగ్గర ఎవరైతే ఇక్కడ నేర్చుకుంటున్నారో ఈ నేర్చుకుంటున్నటువంటి పిల్లలకి కొన్ని అవార్డ్స్ని పొందడం జరిగింది. అదేవిధంగా మా యొక్క కృషిని గుర్తించి హైదరాబాద్ సంస్థ వాళ్ళు మాకు కొన్ని అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా మాకు వెన్నుంటి మాకు సపోర్ట్ చేస్తూ, ఆశీర్వదిస్తూ, మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ, మాకు కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ nellore సినిమా రంగానికి వెన్నుముకగా అండ్ ఒక దైవ రూపంలో ఉన్నటువంటి మా అమరావతి కృష్ణారెడ్డి గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. Please sir. So అయితే నేను ఈ అవార్డు పొందడం నాకు హ్యాపీ, కానీ మాకు ఇలాంటి ఒక మంచి వ్యక్తి ఆ ఆధ్వర్యంలో మేము ఉండడం అండ్ మేము ఒక మంచి స్థాయికి వెళ్ళడానికి కారణమైతే అమరావతి కృష్ణారెడ్డి గారు. అదేవిధంగా ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారు, అన్ని విధాలుగా మాకు సహాయం చేస్తున్నారు. సో ఈ సహాయ సహకారాలు ఉండగా నేను చేసే కృషిని గుర్తించి అండ్ నాతో పాటు ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళకు కూడా హైదరాబాద్లో మేము వెళ్ళి ఒక మంచి కరాటే నేర్చుకుంటే ఎలా వాళ్ళ యొక్క లైఫ్ని వాళ్ళు కాపాడుకుంటారు, నేర్చుకోకపోతే ఎలా వాళ్ళని వాళ్ళు లాస్ అయిపోతారనే కాన్సెప్ట్ని మేము హైదరాబాద్లో ఎంటర్ప్రైజెస్, మెగా ఎంటర్ప్రైజెస్ అనేటువంటి ఒక సంస్థ మమ్మల్ని పిలిచి గుర్తించి మా స్టేజ్ పర్ఫార్మెన్స్ మా చేత చేయించారు. పదహారు మంది అంటే టోటల్గా పదిహేను మంది అబ్బాయిలు అమ్మాయిలు, నాతో పాటు పదహారు మంది అందరం వెళ్ళాము. అక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసి అక్కడ చేసిన తర్వాత వాళ్ళు చూసి చాలా బాగుంది సార్ అని చెప్పి అప్పుడు మాకు అవార్డ్స్ని, పిల్లలకేమో ఐకాన్ అవార్డ్స్ని పద్నాలుగురికి ఐకాన్ అవార్డ్స్ వచ్చాయి పిల్లలకి అండ్ పదిహేను మందికి. అదేవిధంగా నాకు నంది అవార్డుని ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి శిరీష మేడం గారికి నేను నిజంగా thanks చెప్పుకుంటున్నాను. అదేవిధంగా nellore లో మాకు అండదండలు ఉంటూ సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా అమరావతి కృష్ణారెడ్డి గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు.
ఏరియాలో తల్లిదండ్రులు తల్లిదండ్రులు కూడా ప్రత్యేక ఏరియాలో తల్లిదండ్రులు కూడా.
సార్, అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఇక్కడ నేర్పిస్తున్న ఆ పిల్ల తల్లిదండ్రులకు కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. కాబట్టి పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి, అదేవిధంగా పిల్లలు కూడా బాగా నేర్చుకోవాలి. అయితే మాకు అదేవిధంగా ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ ఎవరైతే సారు హరిబాబు సారు, అమీర్ జాన్ సార్, అదేవిధంగా హరినాథ్ సారు, కోసూరు రత్నం గారు, భాస్కర్ సారు, వీళ్ళందరూ కూడా మాకు ఏదైనా ఒక ప్రోగ్రామ్ అండ్ ఇలా నేను ఏదైనా చేస్తే మనం మంచి పని చేయాలనేది నా ఆలోచన. నా యొక్క ఆలోచన మంచి పనికి సారు ముందుండి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి అవార్డు పొందడం చాలా సంతోషంగా ఉంది. నాకు అవార్డు రావడం అనేది ఒక సంతోషం అయితే, నా దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్కి ఒక మంచి అవార్డ్స్ రావడం అనేది నిజంగా నాకు చాలా సంతోషం. అండ్ ఇటువంటి మంచిని ప్రోత్సహిస్తున్నటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను నిజంగా మనస్ఫూర్తిగా నేను thanks చెప్పుకుంటున్నాను సార్. సో ఈరోజు కార్యక్రమంలో చేసిన కొంతమంది పిల్లలు కొన్ని కొన్ని విన్యాసాలు చేశారు, ఇప్పుడు ఇంకా కూడా కొన్ని చేస్తారు ఇంకా. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.